అమ్మా, పండగ రోజు ఏంది టిఫిన్ ఈరోజు?
వాళ్ళ పూరి చేస్తున్నా.
పూరియా? దోశ ఎగటేసింది ఏంది?
నిన్న మొన్న దోశ తిన్నాం కదా, దోశ ఇడ్లీ తిన్నాము. ఇవాళ స్పెషల్ ఏదైనా అడుగుతారు కదా, అందుకని పూరి చేస్తున్నా.
ఈరోజు మా ఇంట్లో స్పెషల్ పూరి. ఆహా, ఎన్నెన్నో అనుకుంటామండి, అన్నీ జరుగుతాయా చెప్పండి. నిన్న ఖాళీగా ఉన్నాం కాబట్టి ఆ స్థలం కాడికి అక్కడికక్కడ తిరిగి వచ్చా. అవి చూసి చాలామంది ఏమనుకుంటారంటే, అబ్బో ఇలా డబ్బులు వచ్చేసి వీళ్ళు ఇల్లు కడుతున్నారు అని అనుకుంటారు. ఈ సమస్య అంతా ఎక్కడి నుంచి వచ్చి మొదలైందంటే, అసలు మాకున్న సమస్య ఈమెకు ఆపరేషన్ చేయించాలి, ఒక పక్క ఆపరేషన్ చేయాలి. ఆ సమస్యని ఆ పక్కన పెట్టుకుని మేము ఇక్కడ ఈ ఓనర్ గారు రంగులు వేయించాలన్నారని ఆయన మాతో చెప్పలేదు, అందరితో చెప్పాడంట. ఆ భయం మీద మేము ఎన్ని ఒక వారం 10 రోజులు ఏ డిస్కషన్లు చేసి అటు తిరిగి ఇటు తిరిగి లాస్ట్కి ఏం నిర్ణయం తీసుకున్నామంటే, ఇక సర్లే ఇక్కడే సర్దుకుని సరిపోయేదిలే, లేకపోతే ఇంకో పోర్షన్ పక్క పోర్షన్ ఖాళీ ఉంది అది తీసుకొని ఎట్లా అడ్జస్ట్మెంట్ అవుదాంలే లెక్క వచ్చాము. ఎందుకంటే అదేదంటారు మా తాతయ్య చెప్పేవాడు, సాయంత్రానికి ఊరంతా తిరిగి అదే మనకి అట్ట ఇట్ట భిక్షం ఎత్తుకొని వచ్చేవాళ్ళు సాట చేస్తాను గుడికాడ. సాయంత్రం అంతా అది కొందాం ఇది కొందాం అని పొద్దు రాత్రి అంతా వ్యవహారాలు చేస్తారంట. పొద్దున్నే లేవగానే ఎవరు వాళ్ళు తగిలించుకొని జోలు తగిలించుకొని వెళ్ళిపోతారు అన్నట్టుగా మా మధ్యతరగతి వాళ్ళు అనుకోవడం ఊహలో ఎగురుతున్నారు తప్పనించి ఏం జరిగే పనులు కాదు అని నాకు అర్థమైపోయింది. కాకపోతే ఈ వారం రోజులు డిస్కషన్ చేసుకొని మాకు మేమంతా డిస్కషన్ చేసుకోవడం వల్ల ఏమైందంటే, ఆవేశం అనర్థాలకు మూలమని ఒక నిర్ణయానికి వచ్చాం. వచ్చి ఇప్పుడు ఇల్లు మారాలన్నా కష్టంతో కూడిన పనే, పోనీ ఏదన్నా ఇల్లు కట్టాలన్నా మన దగ్గర డబ్బులు లేవు. యూట్యూబ్లో ఇన్కమ్ వస్తున్నాయిలే వీళ్ళు అందుకని ఇట్లా మాట్లాడుతున్నా అనుకుంటారు. వాస్తవానికి అయితే యూట్యూబ్లో ఇన్కమ్ రావాల్సింది, అంటే ఎంతో కొంత వస్తే ఖర్చులకు రావాల్సింది. కానీ ఏంటంటే మాకు అదేదో నాదేదో సెట్ కాల, ఫస్ట్లో మనం సెట్ చేయటం అయ్యి ఇప్పుడు 4 సార్లు వాళ్ళు మెయిల్ పంపించారు, 4 సార్లు సెట్ చేసాం. మనకు రావాల్సిన డబ్బులు అక్కడ లాక్ అయిపోయింది. మనకు సూపర్ thanks చేసిన వాళ్ళు ఉన్నారు, సూపర్ చాట్ చేసిన వాళ్ళు ఉన్నారు, వీడియోల మీద డబ్బులు వచ్చినాయి. మొత్తం కూడా 2 నెలల పేమెంట్ ఆగిపోయింది అక్కడ. అది ఎంత అనేది చెప్పకూడదు, కానీ ముందు అది వస్తే మేము ఆపరేషన్ చేయించాలి. ఏదో పెద్ద డబ్బులు ఉన్న వాళ్ళు అది ఇది అని చెప్పి అన్నారు, అది అన్నారు. డబ్బులు ఉన్నవాళ్ళని చెప్పలేదు, డబ్బులు లేవు. కానీ మాకు భద్రత కోసం అని చెప్పి ఇదే చెప్పాం కదా, వస్తువులు ఏదైనా ఆపద వస్తే అవి పెట్టుకొని మేము రొటేషన్ చేసుకుంటూ ఉంటాం. డైలీ రెగ్యులర్గా వచ్చే ఇన్కమ్ మనకు తక్కువ, ఎప్పుడు భద్రత కోసం ఎంతో కొంత డబ్బులే దగ్గర పెట్టుకుంటాం. ఇప్పుడు మన దగ్గర ఉన్నాయి డబ్బులు చెప్పాను కదా, ఒక 50,000 డబ్బులు ఎప్పుడు ఉంటాయని, 50,000 డబ్బులు ఉంటాయి. 50,000 రూపాయల డబ్బులు అయితే ఇప్పుడు ఆపరేషన్ చేయొచ్చు అంటే 1,20,000 ఖర్చు అయింది.
అక్కడ హాస్పిటల్ వరకే 1,20,000, మిగతా ఖర్చులు ఉంటాయి కదా పైన.
తర్వాత 2 నెలలు మనం రెస్ట్ తీసుకోవాలి ఇంట్లో. అచ్చం ఈ ఒక్క ఈ చిన్న గదిలో అయితే కుదరదు, ఎందుకంటే ఈ స్మెల్స్ ఎక్కువ వస్తుంటాయి, రంగులు వేపిస్తూ ఉన్నారు కాబట్టి. ఇంకొక పోర్షన్ పక్కన ఖాళీ ఉంది ఓనర్ గారిది, ఒకవేళ అది ఎవరికి ఇవ్వకుండా ఉంటే ఆ పోర్షన్ తీసుకోవాలని ఆలోచనలో ఉన్నాం. ఒక 5-6 నెలలు కానీ ఒక సంవత్సరం కానీ తీసుకొని చూడాలి. మళ్ళీ ఇంకోసారి పైన రెంట్ అదే అయింది. ఎందుకని ఇక్కడే ఉండాలనుకుంటా అంటే 10 సంవత్సరాల నుంచి ఉంటున్నాం వాళ్ళు. కాకపోతే అప్పుడప్పుడు ఈ రిపేర్లు ఈ తప్ప నుంచి మిగతా వాళ్ళతో పోల్చుకుంటే 1000 రెట్లు మేలు.
మనల్ని అంత ఇబ్బంది పెట్టరు. 10 సంవత్సరాల నుంచి ఉంటున్నాం కాబట్టి ఇక అందుకనే ఇక్కడి నుంచి పోవటం అనేది కొంచెం ఇష్టం కాలేదు. కానీ తప్పనిసరి పరిస్థితి అయితే మటుకు అది ఎవరికైనా ఇల్లు రెంట్కి ఇచ్చి ఏ ఇంట్లోనే ఉండాలి రంగులు వేయాలంటే మటుకు అప్పుడైతే చూసుకుంటాం ఆప్షను. ఒకవేళ ఆ ఇల్లు ఖాళీ ఉంటే ఆ పోర్షన్ తీసుకుని ఇటు సామాన్ ఇటు సర్దుకుంటాం. మళ్ళీ ఇటు రంగు వేసినప్పుడు అటు రంగు వేసి అటు అటు పక్క రంగులు వేస్తే అటు సర్దుకుంటాం. మళ్ళీ ఇటు రంగులు వేసినప్పుడు ఇటు మార్చుకుంటాం అనమాట. టోటల్గా మధ్యలో అటు డిస్టర్బెన్స్ చేయి.
నిదానంగా మాట్లాడు, ఆయాసం వస్తుంది, నిదానంగా మాట్లాడు నాన్న.
ఆగు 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 ఆగు.
నిన్నంతా తిరిగి వచ్చామని లెక్కలేసుకున్నాం. రాత్రి అంతా లెక్కలేసుకొని మన శక్తి, మన దగ్గర ఏ శక్తి లేదు. మళ్ళీ అప్పులు చేస్తే మనకు ముందు తినడానికే తినడానికి లేకపోతే మెడక ఒక డోలు అన్నట్టుగా ఈ అప్పులు చేసుకొని మళ్ళీ బాధపడి మరి మళ్ళీ అప్పులు కట్టలేక మళ్ళీ ఈ అమ్మకాలకు పెడితే మనం పెట్టిన డబ్బులు కూడా రావు దాని మీద. పైగా గవర్నమెంట్ స్థలాలు కట్టి ఇల్లు కొనడానికి కూడా ఎవరు ముందుకు రారు. మన అప్పు మన దగ్గర అయితే ఇన్కమ్ లేదు కాబట్టి అదేదో అంటారు చూస్తుంది, మబ్బులు చూసి దుత్తలో నీళ్ళు బారు పోసుకున్న సామెత అనేది చేయకూడదని మేము లాస్ట్ నిర్ణయానికి వచ్చాం. సరే ఎక్కడో ఒకసారి అమ్మించిన ఇల్లు ఉంది కదా, రేపు రాబోయే రోజు అని అందరూ ఆలోచన చేసినట్టు మేము కూడా ఆలోచన చేసి రేపు అనేది దానికి రూపం లేకుండా చేసుకునే కాడికైనా కూడా ఎవరో వస్తారు ఏదో ఇస్తారు, ఎదురు చూసి మోసపోకుమా నిజము మరిచి నిలువు లేకమని ఇంతకుముందు కూడా చాలాసార్లు అట్లనే మోసపోవడం జరిగింది. అందువల్ల యూట్యూబ్ అయినా ఏదైనా మన దగ్గరికి రెగ్యులర్గా సంపాదన వచ్చి డబ్బులు ఇస్తున్నప్పుడు మన దగ్గర అన్నీ ఉన్నప్పుడు ఒక రేకులు లేని వేసుకోవచ్చు, కానీ అప్పు చేసి పప్పు కూడా తినకూడదు. ఏదో వస్తుందని మనం కానీ చేసినట్టు ఇబ్బంది పడతాం. డిసెంబర్ 21 తారీఖు రావాల్సిన పేమెంట్ వస్తుంది అనుకున్నాం వాస్తవంగా. అది అప్పుడు 26 దాకా ఎదురు చూసాం. 26 దాకా చూస్తే పెండింగ్ అని పడింది. మళ్ళీ ప్రూఫ్స్ పెట్టింది మా అమ్మాయి. మళ్ళా వారానికి మళ్ళీ వచ్చింది, మళ్ళీ మెయిల్ వచ్చింది, కరెక్ట్గా సెట్ కాదు, మళ్ళీ పెట్టింది, మళ్ళా వారానికి మళ్ళీ మెయిల్ వచ్చింది, మళ్ళీ పెట్టింది. ఇప్పుడు 4 సార్లు ప్రూఫ్స్ పెడితే అది డబ్బులు ఓకే కాల. మరి వాటిని నమ్ముకొని కనుక మనం ఇక్కడ ఏదైనా చేసినట్టయితే, ఆపరేషన్ చేయించడమో ఏదో అప్పు చేసి చేసినట్టయితే
అవి వస్తే ఇంకా కాలేసి ఏదో మనకి ఇంట్లో నటన జరుపుకుంటా ఆపరేషన్ చేయాలని చూసాము.
యూట్యూబ్ ఇన్కమ్ అనేది,
కానీ మేము అనుకుంటే కొద్దీ అవి వెనక్కి పోతున్నాయి.
యూట్యూబ్ ఇన్కమ్ ఎందుకు ఆలోచన చేస్తున్నామంటే ఇప్పుడు ఈమెకు ఆపరేషన్ చేసినప్పుడు నేను మళ్ళీ 2-3 నెలలు పనికి పడడం కూడదు, ఇంటికాడ ఆమె తోడు ఉండాలి, లేకపోతే అమ్మాయి స్కూల్ మానుకున్నా ఉండాలి, ఇద్దరిలో ఒకరు అయితే మా వర్క్ మానుకోవాలి. సరే అమ్మాయిని మానిపించిన ఇల్లు జరగాలి కదా, ఆ ఇల్లు జరుగుతూ ఉంటే నేనేదో పని చేసుకొని మేము ఈ రెంట్లో అవి కట్టుకుంటా ఉంటే ఆమెకు ఆపరేషన్ చేపిద్దామని ఆలోచనలో ఉన్నాం. ప్రస్తుత పరిస్థితులు అయితే మనకు రావాల్సిన ఏదో అంత ఈజీగా రాదు కాబట్టి ఆ ఇన్కమ్ అనేది ఇంకా మనకి పేమెంట్ అనేది అకౌంట్లో పడలేదు. అదేంటే పెండింగ్ పెండింగ్ అని వస్తుంది. దాని గురించి ఏం చేయాలో కూడా నాకు అర్థం కాలేదు. అమౌంట్ అయితే 2 నెలలు యూట్యూబ్ శాలరీ అయితే రావాలి. మరి యూట్యూబ్ దేవుడు ఎందుకో మరి పరీక్షలు పెడతాడు అందరు పెట్టినట్టు. నా విషయంకి వచ్చేసరికి ఏది అంత ఈజీగా రాదని చెప్పాను కదండి, చాలా కష్టపడాలి. తొందరలో మా అమ్మాయిది అయితే ఓకే అయింది, నాకన్నా వెనక మా అమ్మాయి అంటే ముందు ఆమె మౌంటేషన్ అయింది, అమౌంట్లో నాకన్నా వెనకబడింది.
నాది ఓకే అయిందండి.
కానీ ఇప్పుడు ఆమెది ఓకే అయింది, నాది అమౌంట్ ముందు వచ్చి కూడా ఉపయోగం లేకుండా పోయింది, నాది ఓకే కాదు. అది ఎప్పుడు ఓకే అయితే అప్పుడు ఆపరేషన్కి చేపిద్దాం. ఆపరేషన్ అంటే యూట్యూబ్ డబ్బుల వల్ల ఆపరేషన్ కాదు. యూట్యూబ్ డబ్బులు మాకు జరుగుబాటు అవుతుంటే, నేను చెప్పాను కదా, మాకు ఆ గోల్డ్ లోన్ తీసుకొని ఆపరేషన్ చేపిస్తామంటే జరుగుబాటు అవుతుంటే తర్వాత మళ్ళీ అన్నీ సెట్ అయిన తర్వాత భగవంతుడి దయ వల్ల మళ్ళీ నా పని నేను క్లిక్ చేసుకొని,
కానీ మేడం ఏం చెప్పింది, మీ కొడుకు స్వామి శబరిమల పోయి రాగానే చేయించుకోండి అమ్మ, మళ్ళీ లేట్ చేయొద్దని చెప్పింది. కానీ ఏం చేస్తాం, పరిస్థితులు అనుకూలంగా లేక కొంచెం లేట్ అవుతూ ఉంది. అది సంగతి.
ఇప్పుడు వరుసగా ఏదో ఒక సమస్య వస్తుంది కదా, అది ఇప్పుడు ఈ ఇంటి సమస్య ఇది ఒకటి ఉంది. రంగులు వేసే వాళ్ళు వాళ్ళు అనుకున్న తర్వాత ఆలోచన ఆగడు సారు కనుక్కుంటా. ఒకవేళ వారు కనుక ఇప్పుడు లేదులే రంగులు ఒక 3-4 నెలలు ఆగి ఎండాకాలం లేపిస్తారంటే ఒక ఆపరేషన్ చేపిస్తే ఇంకా
దేవుడి దయ వల్ల ఏపించట్లేదనే వార్త రావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆపరేషన్ చేయించిన మనిషికి ఏదైనా పొద్దుగూకులు అటు ఇటు సామాను మార్చుకునేది తలకాయ నొప్పి. నాకు అది తలుచుకుంటేనే కొంచెం ఒక రకమైన భయం వస్తుంది.
ఎట్టయినా కానీ మా అమ్మాయికి అయితే స్కూల్ మానిపించాలి ఆపరేషన్ చేపిస్తే. ఎవరో నాకన్నా వర్క్ పోద్ది, ఆమెకన్నా స్కూల్ మానుకో, ఆమె స్కూల్ మానుకున్నా మళ్ళీ అవకాశం దొరికింది ఎప్పుడైనా చేరటానికి. కానీ నా వర్క్ ఆపేస్తే 3 నెలలు ఆపేస్తే, ఇప్పుడు మన 2 నెలలు నా కాలు దెబ్బ తగిలి ఆపేస్తే ఇప్పుడు 3 నెలలు షాప్ కాడ 2 నెలల నుంచి పోతున్నా కానీ ఆ వర్క్ పుంజుకోవడం కష్టం అవుతుంది. అలా అలా ఉంటుంది అనమాట పరిస్థితి. ఇదండి, మనం ఎన్నెన్నో అనుకుంటాం, అవన్నీ జరుగుతాయా ఏంది? మేము ఊరక చూసి వస్తుంటాం అన్నీ, అట్లా తృప్తి పడతాం. అంటే పొద్దుగూకులు ఇంట్లో ఉండి ఇంట్లో ఉండి ఇదే ఆలోచన చేసి ఇదే నా ప్రపంచం, అబ్బా ఇది కాదు ఆ ఇల్లు తీసుకోవాలి, ఈ ఇల్లు తీసుకోవాలి, అది ఇది అని ఆలోచన చేసిన వరకు అట్లా బయటికి తీసుకుపోయి తిప్పేవరకు లోక జ్ఞానం ఏమైందనమాట. ఆ గ్రానైట్ కూర దుమ్ము ప్రపంచం అంతా ఎలాగే ఉంటుంది అనేది అర్థం చేసుకోవడానికి అప్పుడప్పుడు అలా బయటికి పోతే ఈ రోజు మళ్ళీ ఇంకొక రోడ్డు పోతాం, మాకంటే జ్ఞానోదయం అయింది.
అమ్మ 2 పచ్చిమిరపకాయలు అమ్మ ఇప్పుడు.
ఇప్పుడు ఏమైందంటే టోటల్గా మాకు అర్థమైంది ఏంటంటే మా అమ్మ ఇచ్చిన ఇల్లు అట్టు ఉంచుకొని, అదే లాస్ట్లో ఎట్లా పరిస్థితి అనే ఆప్షన్ ప్రతి ఒక్కరు అంటున్నారు కదా, ఆ లాస్ట్లో ఇంక ఎండింగ్ దశలో ఇంక మమ్మల్ని ఎలా చేశారో మేము కూడా అడుగుపోయి పడితే ఆ పిల్లలు ఆ 2 నెలలో 2 నెలల్లో అక్కడ ఇబ్బంది పడి మా కార్యక్రమాలు పూర్తి చేస్తారు. ఆ తర్వాత వాళ్ళ తంటాలు వాళ్ళు, మా తంటాలు మనం చూడం కదా. ఆ లాస్ట్ కోసం ఇప్పుడు బతికున్నప్పుడు బాధపడటం కష్టం కదా నేను అనేది. లాస్ట్ డేస్ కోసం ప్రతి ఒక్కరు లాస్ట్ డేస్ కోసం ఆలోచన చేస్తారు. ఇదండి పరిస్థితి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది అనుకుంటున్నారు అబ్బా వీళ్ళు ఇల్లు కడుతున్నారు, వీళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి, యూట్యూబ్ నుంచి ఎంత ఇన్కమ్ వస్తుంది. ఇన్కమ్ అయితే యూట్యూబ్ నుంచి వస్తుంది, ఎట్లా వస్తుంది, ఎంత ఖర్చులకు వస్తాయి, అంతేగాని ఎంత కష్టపడితే ఇల్లు జరగడానికి వస్తే గ్రేటు.
కష్టపడితేనే ఒకటి ఇంటి రెంట్కి వస్తే గ్రేట్.
మొన్న వీడియో పెట్టాం కదండి, ఈ ఎన్ని వ్యూస్ వస్తాయి ఎంత వస్తాయి అని చెప్పేసి దాన్ని బట్టి అర్థం చేసుకోండి ఎంత వస్తాయో.
ఇంటి రెంట్కి కరెంటు బిల్లుకి వస్తాయిలే.
ఇంటి రెంట్లకి కరెంటు బిల్లకి యూట్యూబ్లో డబ్బులు వస్తాయి, మా తిండి ఖర్చులు మేము సంపాదించాలి. సెకండ్ సోర్సెస్ దీన్ని అంటే రెండో ఆదాయం కింద మార్చుకోవాలి. దీంట్లో సక్సెస్ అవ్వాలంటే అదృష్టం ఉండాలండి, ఆలోచించాల్సిన అదృష్టం ఉండాలి. మనకు రావాల్సిన మనీ ఆడ ఆగిపోయింది ఏదో లిటిగేషన్ పడి, ఇంకా అన్నిట్లో అట్నే ఉంటుంది. మన నా చిన్నప్పటి నుంచి నాకు అంత ఈజీగా ఏం రాదు, ఏదైనా పోరాడి సాధించుకోవాలి. అది పరిస్థితి. గుర్తుపెట్టుకోండి, ఏ సమస్య అయినా మనకు వచ్చినప్పుడు పోరాడే శక్తి మన దగ్గర లేనప్పుడు మౌనమే ఆయుధం, మౌనమే ఆయుధం. మౌనంగా ఉంటేనే ఇంక మనం ఏం చేయలేము. మౌనంగా గాంధీ గారు కూడా స్వాతంత్రం మౌనంగా ఉండే సాధించాడు. ఆవేశపడ్డాం, ఎగిరాం, బాధపడ్డాం, ఏది పడినా ఏం చేయలేం. మౌనంగా ఉంటే కాలం ఏమంటే ఏదో ఒక తీర్పు చేసింది కాలంగా. అది మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you. Happy Sankranti అందరికీ.